Hi friends, welcome back to my channel. జిహ్వకో రుచి పుర్రెకో బుద్ధి అని నా పుర్రే కొత్త బుద్ధి కోరిందో లేకపోతే నా జిహ్వే కొత్త కోరిక కోరిందో కానీ ఈ రోజైతే నాకు ఇడ్లీ దోశ వద్దు, చపాతీ కావాల్సిందే అని మొండిపట్టు అయితే పెట్టాను. ఇంకేం చేస్తాము, నా పట్టు చూసి మా అమ్మ పట్టు సడలించి మరి ఇవాళ చపాతీలు చేసిందనమాట. ఈ చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలా తుంచి నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతాయి. ఎందుకంటే ఇందుట్లో మా అమ్మ కొంచెం వేడి పాలు కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుద్ది పిండి, దాంతో చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మీరు కూడా చపాతీలు రాళ్ళు లాంటి చపాతీలు తింటున్నాం, చపాతీలు తినలేము అనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. గోధుమ పిండిలో కొంచెం ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా గోరువెచ్చటి పాలు వేసి చక్కగా కలపండి పిండిని. చాలా సాఫ్ట్ చపాతీలు అయితే మీరు కూడా తినొచ్చు.